వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్ అరెస్టుతో జోగి కుటుంబాన్ని పరామర్శించబోతున్నారు. జోగి కుటుంబానికి ఎందుకంటే జోగి రమేష్ అరెస్ట్ అయ్యాక ముందు నుంచి కూడా ఈ నకిలీ మద్యం వ్యవహారం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. జోగి రమేష్ కూడా అమ్మవారి దగ్గర ప్రమాణం చేయడం కానీ, నార్కో టెస్ట్కి రెడీ అని చెప్పడం కానీ, లై డిటెక్టర్ టెస్ట్ చేయించుకోండి అని కానీ, మీరు రాకపోతే చెప్పండి మీ ఇంటికి నేనే వస్తాను, మీకు అంత తీరిక లేకపోతే చెప్పండి అని ఆయన చేసిన వ్యాఖ్యలు ఇవన్నీ అందరికీ తెలిసిందే. ఒక పెద్ద హైడ్రామానే నడిచింది. కానీ ఫైనల్గా అయితే అరెస్ట్ అయితే అయిపోయారు. అరెస్ట్ అయితే చేసేసింది ప్రభుత్వం. సిట్టు ఇప్పుడు విచారణ చేస్తోంది ఆయన్ని. అయితే ఈ నేపథ్యంలో ఆయన జోగి రమేష్ కుటుంబాన్ని పరామర్శించబోతున్నారు Jagan. ఆయన జోగి రమేష్ కుటుంబానికి ధైర్యం చెప్పబోతున్నారు అనేది ఒక ప్రకటన అయితే విడుదలవుతుంది. ఇంకా అధికారికంగా అయితే విడుదల అవ్వలేదు. ఆయన అదే నేపథ్యంలో జైల్లో ఒకవేళ ఇప్పుడు కోర్టు ఏం చెప్తుంది అనేది ఆయనకు రిమాండ్ గనక పొడిగిస్తే, రిమాండ్ గనక పంపిస్తే, జైలుకి పంపిస్తే ఖచ్చితంగా జోగి రమేష్ని జైలుకి వెళ్ళి కూడా పరామర్శించే అవకాశం ఉంది. ఈ నకిలీ మద్యం వ్యవహారం మీద జగన్మోహన్ రెడ్డి కొంచెం సీరియస్గానే తీసుకున్నారు ఈ అంశాన్ని అనేది ఆ పార్టీ చెబుతున్నమాట. ఎందుకంటే మొత్తం మూలాలన్నీ టీడీపీలోనే ఉంచుకొని మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకులే మొత్తం ఈ వ్యవహారాన్ని నడిపించి జోగి రమేష్ని అనవసరంగా ఇరికించారు, కక్షపూరితంగా ఆయన అరెస్ట్ చేశారు అనేది ఇప్పుడు ప్రజలు బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లబోతున్నారు. అందులో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆ నేపథ్యంలోనే ఆయన పరామర్శించడం కానీ ఆయన కుటుంబానికి ధైర్యం చెప్పే పని చేయడం, ఎందుకంటే ఆయన సోదరుని కూడా, జోగి రమేష్ సోదరుని కూడా అరెస్ట్ చేశారు కాబట్టి. అలాగే జోగి రమేష్ కుమారుడి మీద కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి, ఆయన్ని కూడా అదుపులోకి తీసుకుంటారు అనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఎలా ఎలాగ ఆ కుటుంబానికి ధైర్యం చెప్తారు, ఎలాంటి భరోసా కల్పిస్తారు ఏంటనేది ఇంకా వేచి చూడాల్సిన అంశం.